నీవు కదా ఎద కదిలించేవు, నీవు కదా ఎద కదిలించేవు, ప్రేమ గీతము పాడగా నేటికి నీవు కదా ఎద కదిలించేవు, ప్రేమ గీతము పాడగా నేటికి నీవు కదా. ఎన్నడెరుగను నిన్ను, ఎన్నడెరుగను నిన్ను, ఏమి నా భాగ్యము, ఎన్నడెరుగను నిన్ను, ఏమి నా భాగ్యము, నిన్ను కీర్తించాను సన్నిధిని చేరాను, నిన్ను కీర్తించాను సన్నిధిని చేరాను, ఎన్నడెరుగను నిన్ను, ఏమి నా భాగ్యము, నిన్ను కీర్తించాను సన్నిధిని చేరాను, నిన్ను కీర్తించాను సన్నిధిని చేరాను, నీవు కదా. నీవు కదా ఎద కదిలించేవు, ప్రేమ గీతము పాడగా నేటికి నీవు కదా ఎద కదిలించేవు, ప్రేమ గీతము పాడగా. నిన్ను చూసిన క్షణము ఆ ఆ ఆ నిన్ను చూసిన క్షణము నన్ను మరిపించేవు, నిన్ను చూసిన క్షణము నన్ను మరిపించేవు, నన్ను మరచుచు నీదు సన్నుతిని చేసేను, నన్ను మరచుచు నీదు సన్నుతిని చేసేను. నీవు కదా ఎద కదిలించేవు, నీవు కదా ఎద కదిలించేవు. ప్రేమ గీతము పాడగా నేటికి, ప్రేమ గీతము పాడగా నేటికి నీవు కదా. తనివి తీరగ నేను ఆ ఆ ఆ తనివి తీరగ నేను కొనియాడగా నిన్ను, తనివి తీరగ నేను కొనియాడగా నిన్ను, దీవించు మా మెహరు మెహరు శ్రీ హృదయేశ, దీవించు మా మెహరు మెహరు శ్రీ హృదయేశ, నీవు కదా. నీవు కదా ఎద కదిలించేవు, నీవు కదా ఎద కదిలించేవు. ప్రేమ గీతము పాడగా నేటికి, ప్రేమ గీతము పాడగా నేటికి నీవు కదా. ఎద కదిలించేవు.
ప్రేమ గీతము పాడగా నేటికి. అవతార్ మెహర్ బాబా కీ జై. ఈ కీర్తన వయసు 25 సంవత్సరాల పైనే ఉంటుంది. అయితే మీకు ఏవైతే ఈ గీతాలు బాబా పంపిస్తూ ఉన్నారో ఆయనకి మీరు సంతోషపెట్టారు కదా, దానికోసం ఏ ప్రయత్నం చేస్తున్నారు అని బాబాయ్ అడుగుతున్నారు. ఏ ప్రయత్నం చేస్తున్నారు? సరే, మనం ఆయన ఒక విధంగా
జై బాబా.
కాల్ వచ్చిందో ఏమో, కట్టేసాను.
ఉన్నారా ఆంటీ? లైన్ లో ఉన్నారు. బాబాయ్ జై బాబా. అంటే బాబాయ్ ఫోన్ లో కట్ అయిపోయినట్టున్నారేమో.